అది కరెక్ట్గా సెట్ అయ్యి ఎలా అయినట్టు చూసుకోండి. వెళ్ళి నువ్వు కూడా హెల్ప్ చేయ వాళ్ళకి.
అవునా?
అవునరా.
I'm sorry sir.
తప్పు చేసిన వాళ్ళు కదా సారీ చెప్పాలి.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పైపోయింది సార్. I'm sorry.
కానీ సారీ చెప్పాల్సింది నువ్వు కాదు. మేఘాంష్, మేఘాంష్,
సార్ సార్ చెప్పండి సార్.
సారీ చెప్పు
సార్
వాళ్ళకి, సారీ చెప్పు.
I'm sorry.
Good, ఇప్పుడు వెళ్ళి ప్రాక్టీస్ చేసుకో. గో. రాజీ, నువ్వు కూడా వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోమా.
సార్. Okay sir, bye.
Bye.
పద, అలా బయటికి వెళ్ళి మాట్లాడదాం.
మానేశాను సార్.
రాజీ కోసమేనా? రాజీ నాకు ఫస్ట్ ఎప్పుడు పరిచయం అయిందో తెలుసా? అప్పుడు తనకు ఒక పదేళ్ళు ఉంటాయేమో. వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు నా దగ్గరికి యాక్టింగ్ నేర్పించమని. వాడు నేను ఫ్రెండ్స్లే. నాతోనే కాదు, అమ్మాయితో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. వాడు యాక్టర్ అవుదాం అనుకున్నాడు, కానీ కనీసం వాడి కూతుర్నైనా యాక్టర్గా చూద్దాం అనుకున్నాడు. అంతలోనే అనారోగ్యంతో చనిపోయాడు. అప్పుడు మానేసింది యాక్టింగ్. కానీ ఇన్నాళ్ల తర్వాత వాళ్ళ నాన్న కోరిక తీర్చడం కోసం మళ్ళీ నా దగ్గరికి వచ్చింది యాక్టింగ్ కోసం అని. ఎన్ని ఆటంకాలు వచ్చినా, వాళ్ళ ఇంట్లో పెళ్ళని ప్రెషర్ పెడుతున్నా, ఏమడ్డొచ్చినా సరే యాక్టింగ్ మాత్రం వదులుకోలేదు. నువ్వు కూడా రాజీని వదులుకోకు మహా.
వదులుకునే ఆలోచన లేకుండా చేసే అమ్మాయి సార్ రాజీ. మా మధ్య ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా రాజీని మాత్రం వదులుకోను సార్.
అది నిన్ను చూస్తేనే అర్థమవుతోందిలే. నీకో విషయం చెప్పనా? రాజీ వాళ్ళ నాన్న ఉన్నప్పుడు అంత ఆనందంగా ఉండడం చూశాను. మళ్ళీ నీతో ఉంటే అంత ఆనందంగా ఉండడం చూస్తున్నా. తన్ను అలాగే ఉండని, తన్ని జాగ్రత్తగా చూసుకో.
వేచానులే.
ఓ ప్రేమకై నిలిచావులే నా నమ్మకమై, అలసిన సొలసిన నా బ్రతుకులో ఆశవై శ్వాసవై నీవు నిలిచావే. గతమున మరచిన ఆ నమ్మకం కలిగిని మరలై క్షణం నీ ప్రేమలో.